భావనా శక్తి. ఇక నాలుగవ భావన విశ్వాసమ భావన. ఇందులో మనం ఆత్మవిశ్వాసం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు పరమాత్మపై విశ్వాసం గురించి తెలుసుకుందాం. పరమాత్మపై విశ్వాసము, మనం పరమాత్ముడిని సర్వాంతర్యామిగాను, సర్వవ్యాప్తుడుగాను, సర్వభూతాంశ సంభూతుడుగాను, సర్వజ్ఞుడుగాను, సర్వశక్తివంతుడుగాను, అండపిండ బ్రహ్మాండాలను సర్వకాల సర్వావస్థలలో ఉనికి మాత్రము చేత సంభవించేవాడుగాను మరియు జగద్రక్షుడుగాను అనేక విధాలుగా మనం తెలుసుకుని ఉన్నాము. మన అంతరములో ఈ విషయం మన అందరికీ తెలుసు. మరి మన నిత్య జీవితంలో మన స్వంత ఆత్మశక్తికి మించిన సమస్యలు శారీరకంగానైనా, మానసికంగానైనా, ఆధ్యాత్మికంగానైనా లేదా సామాజికంగానైనా తలెత్తవచ్చు. అప్పుడు మన మనశ్శక్తి చాలదు. అటువంటప్పుడు ఇక పరమాత్మ శక్తినే ఆశ్రయించాలి. ఆ పరమాత్మ శక్తిపై విశ్వాసం ఉంచి ప్రార్థన చేయాలి. ఇక్కడ ప్రార్థన అంటే పరమాత్మపై భారము మోపడము, మనం సోమరులం కావడము, మనం ఆయనని ప్రాధేయపడడమో కాదు. దైవత్వంతో మన హృదయంతో సంభాషించడము. ఈ సంభాషణ మాటలతో కావచ్చు, ఆలోచనలతో కావచ్చు, సంజ్ఞలు చేసినా మన హృదయంలో నుంచి ఆ భావన ఉత్పన్నమవుతుంది. మన మనస వాచ కర్మణ మనము దైవత్వంతో సంభాషించినప్పుడు ఆ భావన మన హృదయంలో నుంచే ప్రసరితమై ఆ పరమాత్మ హృదయాన్ని తాకుతుంది. మీ ఆత్మకు ఆ పరమాత్మకు ఒక బంధం ఏర్పడుతుంది. మీ సంభాషణకు ఆ పరమాత్మ హృదయాన్ని తాకి మీ హృదయ స్పందనకు ప్రతిస్పందనగా మీకు పరిష్కారం మీ స్వంత జీవితంలో లభిస్తుంది. కావున ప్రార్థన అనున్నది ఇంతటి విశ్వాసముతో చేయాలి. మన శక్తికి మించిన సమస్యల్ని దైవత్వానికి లేక ఈ సృష్టికి వదిలిపెట్టేయడం మరియు దాని పరిష్కారం కావడానికి సృష్టితో హృదయపూర్వకమైన భావయుత సంభాషణ జరపడం, మరి దానికి సమాధానముగా ఈ జీవితంతో ఆ సమస్య పరిష్కరించబడిపోయింది అన్న విశ్వాసముతో ఉండడం, మరి ఆ సమస్య పరిష్కరింపబడిపోయినందుకు సృష్టికి కృతజ్ఞతలు తెలుపుకోవడం చాలా సమంజసము. శరణాగతి అంటే ఇదే. ఎందుకంటే మనమంతా మహాసముద్రంలోని నీటిబొట్టు లాంటి వారము. మరి ఒక నీటిబొట్టు కోసం ఆ మహాసముద్రం సహాయార్థం వస్తే ఆ నీటిబొట్టు యొక్క సమస్య ఆ మహాసముద్రం ముందు ఏపాటిదో ఒకసారి ఊహించండి. అది ఈ భూమండలంలో ఎంతటి మహా సమస్య అయినా ఇటువంటి భూమండలాలను ఎన్నింటినో రక్షిస్తున్న ఆ జగద్రక్షకుడికి అది పూచిక పుల్లతో సమానమే. కాబట్టి సృష్టిని సహాయం అడగండి. కానీ మిత్రులారా, అడిగితేనే ఇవ్వబడుతుంది. మనకు ఈ సృష్టికర్త సంపూర్ణ స్వేచ్ఛను ప్రసాదించాడు. మన అనుమతి లేనిదో దైవిక శక్తి కూడా మన విషయాలలో జోక్యం చేసుకోదు. అంత స్వేచ్ఛ ఉంది మానవజాతికి.
కనుక ఏ సమస్యతోనైనా సరే మనం సతమతమవుతూ ఉంటే సృష్టి మనల్ని పట్టించుకోదు. మనం సహాయార్థం ప్రార్థన చెయ్యగానే గజేంద్రుని రక్షించుటకై వైకుంఠాన్ని వదిలివచ్చే మహావిష్ణువుగా వెంటనే మనకు సృష్టి ప్రతిస్పందిస్తుంది. గజేంద్ర మోక్షం కథలో మనమందరము గజేంద్రుడు లాంటి వాళ్ళమే. గజేంద్రుడు కొలనులోని ముసలితో పదివేల సంవత్సరాలు యుద్ధము చేశాడు. మహావిష్ణువుని సహాయం కోరలేదు. కానీ తన సర్వశక్తులు ఉడిగిపోయి ఇక తన వలన కాక మహావిష్ణువుతో మొరపెట్టుకుంటాడు, శరణు జొచ్చుకుంటాడు. అంతవరకు తనను సహాయం అడుగుతాడేమోనని వేచి చూస్తున్న మహావిష్ణువు వెంటనే వచ్చి గజేంద్రుడిని రక్షిస్తాడు. అలాగే మనం సహాయం అడుగుతామని ఈ సృష్టి ఆ శ్రీమన్నారాయణుడి వలె ప్రతీక్షణము వేచి చూస్తుంది. మనమే ఆ గజేంద్రుడి వలె ప్రార్థించడం లేదంతే. కావున మీ జీవితంలో సమస్యలేమైనా మీ శక్తికి మించినవి ఉంటే వెంటనే మీ హృదయాన్ని పరిచి ఈ సృష్టితో విన్నవించుకోండి. సత్వరమే అవి పరిష్కారం అయిపోతాయి. కానీ మనం సహాయం అడగాలి. పరమాత్మపై విశ్వాసం అంటే. కావున మనం మన స్వంత ఆత్మ పట్ల మరియు పరమాత్మ పట్ల సంపూర్ణమైన విశ్వాసముతో ఉండాలి. మీ విశ్వాసము ఎట్లు ఉంటే అట్లే మీకు జరుగుదును. ఇంకా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, మన గురించి పట్టించుకునే దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఈ సృష్టి మనల్ని ఎంతో ప్రేమగా పట్టించుకుంటూ కంటికి రెప్పలాగా కాపాడుతుంది. మీ పట్ల మీకు విశ్వాసం ఉన్ననాడు ఇతరుల పట్ల కూడా విశ్వాసం ఉంచగలుగుతారు. ఇతరుల శక్తిని ప్రోత్సహించి ఇతరులని శక్తివంతులుగా తయారు చేస్తారు. వారిదివరకే శక్తివంతులైతే ఆ శక్తిని మీరు విశ్వసించి వారిని మీ స్వకార్యాలకు మరియు లోక కళ్యాణార్థము ఉపయోగించుకుంటారు. ఈ యొక్క విశ్వాసమగు భావనతో, ఈ విశ్వాస శక్తితో మీ హృదయాన్ని అలుముకున్న అనుమానాలు అన్నింటినీ కరిగించి వేయండి. ఏ సంశయము లేకుండా ఏ కార్యము తలపెట్టినా విశ్వాసముతో ప్రారంభించండి. అప్పుడు అదే పూర్తయిపోతుంది. ఇలా సృష్టి మన జీవితాల్లోని ప్రతీ క్షణమును మన పిలుపు కోసమే ఎదురు చూస్తుంది. అడగాలి, అడిగితేనే ఇవ్వబడుతుంది. కావున ఈ సృష్టిని సంపూర్ణముగా విశ్వసించవలెను.